రాచకొండ కమిషనరేట్ పరిధిలో 3 కోట్ల విలువైన 1016 మొబైల్ ఫోన్లను ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి CEIR portal ద్వారా గుర్తించి బాధితులకు అందజేసినట్లు సిపి సుధీర్ బాబు తెలిపారు. నెల రోజుల వ్యవధిలో ఈ పోర్టల్ ద్వారా సుమారు 1400 మొబైల్ ఫోన్లు రికవరీ చేశామని తెలిపారు. వీటిలో భువనగిరి, మల్కాజ్గిరి, ఎల్బీ నగర్ పరిధిలో పోగొట్టుకున్న బాధితులకు అందజేశారు. తమ మొబైల్ ఫోన్ పోయిన వెంటనే CEIR పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మొబైల్ లొకేషన్ గుర్తించి రికవరీ చేయడం జరుగుతోందని సుధీర్ బాబు తెలిపారు.
3 crores worth cell phones ని మా CCS teams and police station ఉన్నటువంటి అధికారులు అంతా కలిసి 1016 stolen or lost phones ను రికవర్ చేశారు. దీనివల్ల ఒక 3 కోట్లు వర్త్ ఫోన్స్ ను మనము రైట్ఫుల్ ఓనర్స్ కు అందజేయడం జరుగుతుంది ఈ రోజు. సో వీళ్ళ trying to find out stolen ప్రాపర్టీలో ఉన్నటువంటి నేరస్తులు. It is by handing over these phones to the victims is not end in itself. We will have our investigation is still going on to identify the accused who involved in this commission offences. So shopkeepers కూడా ఎవరైనా బల్కీ నంబర్స్ లో ఎక్కువ ఫోన్స్ ను కొని ఉంటే వాళ్ళ మీద కూడా మేము నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని మా అధికారులతో మేము రివ్యూ చేసినప్పుడు అవగతమైంది.